హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా హస్బెండ్ కలిసి ఒక షాప్కి పోతున్నాం. అందులో సామాన్ తీసుకునేకే. మీరు ఫుల్ మా వీడియోని చూడండి.
Hi friends, welcome back to my YouTube channel. Friends, ఇక్కడ ఒక కొత్త షాప్ అయితే ఓపెన్ అయింది. దాన్ని ఒకసారి విజిట్ చేద్దామని అయితే వెళ్తున్నాం.
పోతున్నాం, మాతో పాటు మీరు కూడా రండి. బాయ్. ఇంతకుముందు మేము చూపించే షాప్ ఇదే. ఈ షాప్లో తక్కువ ధరలో ప్రతి ఒక్క వస్తువు ఉంటుంది అన్నమాట. మన ఇంట్లో ఏది లేనప్పుడు మనం తక్కువ ధరలో కొనాలనుకుంటే ఇలాంటి షాప్కి వెళ్ళాలి. ఇది మా ఇంటి పక్క దగ్గరనే ఉంటుంది అనమాట. మేము ఇంతకుముందు ఒకసారి పోయినాం, అప్పుడు అంత తీసుకోలేకపోయినాం. తర్వాత అనుకొని వెళ్ళినాం. నేనైతే చాలా వెరైటీస్ తీసుకున్నా ఇంట్లో.
బీర్ తాగడానికి వస్తాం, బీర్ బీర్
మీరు కూడా చూడండి, ప్రతి ఒక్క వస్తువు ఇంట్లో ఉంది.
నీకు రాదు, బీర్కి వస్తాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఎంత ఉంటుంది దాని రేటు? చిన్నగా ఉంది అది.
అయితే ఫ్రెండ్స్ చూడండి, దీంట్లో మనకు కావాల్సిన, ఇప్పుడు ఆడవాళ్ళకంటే మనం ఎక్కువ క్లిప్స్ కానీ ఇట్లా మన పర్సనల్వే కొంటాం కదా, అవి కూడా ఇక్కడ చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఇగో ఇట్లా క్లిప్స్ క్లిప్స్ కానీ, ఇంకా హెయిర్ బ్యాండ్స్ కానీ, ఇంకా రబ్బర్ బ్యాండ్స్, నెయిల్ పాలిష్, ఈ క్లిప్పులు అయితే బాగుంటాయి హాఫ్ సారీలకు పెట్టుకోవడానికి. చూడండి, ఇగో చాలా రకాల వెరైటీస్ ఇక్కడ ఉన్నాయండి. ఇది ఇదైతే ఇట్లా స్పంజ్ లాగా ఉంది, నాకైతే తెలియదు అది, మీకు తెలిసింటే కామెంట్ చేయండి. దాన్ని చూసి నేనైతే ఫుల్ <laughs> నవ్విన. తర్వాత నెయిల్ పాలిష్, ఈ నెయిల్ పాలిష్ మా ఆయనకి బాగా నచ్చిందంట. ఇక వైట్ వైట్ నెయిల్ పాలిష్ ఎవరైనా పెట్టుకుంటారా ఫ్రెండ్స్, మీరు చెప్పండి. నేనైతే చాలా రకాల నెయిల్ పాలిష్ అయితే అందులో తీసుకున్నా. మెరూన్ అయితే నాకు మస్తు ఇష్టం. మెరూన్ కలర్ నెయిల్ పాలిష్ నేను తీసుకున్నా. మా ఆయనకి రెండు నచ్చినాయంట. ఏ కలర్ బాగుందో మీరే చెప్పండి. ఇంకా ఇందులో అయితే చాలా రకాల హెయిర్ బ్యాండ్స్ కూడా, హెయిర్ బ్యాండ్స్ నేను పెట్టుకొని చూద్దామంటే ఆమె వద్దన్నది ఆ షాప్ ఆమె. ఇంకా క్లిప్స్ ఇట్లా పెద్ద మన అమ్మ వాళ్ళు పెట్టుకుంటారు కదా కొందరు స్టైల్గా ఉన్న వాళ్ళు, అవి అవి. ఇది రిబ్బన్ లాగా రబ్బర్ బ్యాండ్ వస్తుంది చూడు, తెలుసు కదా మనకు అది. అందులో ఎక్కువ కలర్స్ లేకుండా నాకు నచ్చలేవు, తీసుకోలేను.
పంతొమ్మిది ఏళ్ళు లేవా?
ఇంకా ఇంకేం ఇంకా చాలా రకాల వెరైటీస్ అయితే ఇందులో ఉన్నాయి, చూస్తున్నాం అన్నీ, కానీ ఏం తీసుకోవాలో నాకు అర్థమవుతలేదు. ఇంకా ఫ్రెండ్స్ ఇందులో చాలా రకాల వెరైటీస్ కమ్మలు, ప్రతిదీ మనకు ఆడవాళ్ళకు మనమైతే ఏదైతే కొనుక్కుంటామో చాలా రకాల వెరైటీస్ రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయి. అయితే మేము ఇట్లా చూస్తుంటే పక్కకు కప్పులు అయితే కనిపించినాయి మాకు. అయితే ఇందులో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. నైంటీ రూపీస్కి సిక్స్ అని చెప్పారు వాళ్ళు. అయితే నాకు ఇందులో అన్నీ నచ్చినాయి. వైట్ అయితే బాగా నచ్చింది. లాస్ట్కి మేమైతే వైట్, నేనైతే వైటే తీసుకున్నా. మా ఆయనకు మా ఆయన ఏం చెప్పిండంటే త్రీ ఆప్షన్స్ ఇచ్చిండు నాకు.
ఈ త్రీలో ఏదైనా తీసుకోమని చెప్పి. నేనైతే అన్నీ నాకైతే అంత తెలియదు అనమాట, అన్నీ తీసుకుందామని చెప్తా. సరే చూస్తుంటే ఇట్లా మనము చెట్లు పెట్టుకోవడానికి ఇక్కడ కుండ అయితే ఇట్లా ప్లాస్టిక్ అయితే కనిపించింది, అది తీసుకుందామని అంటే మా ఆయన వద్దని చెప్పిండు. సో ఇంటి దగ్గర ఉన్నాయి కదా, ఆల్రెడీ మా దగ్గర త్రీ ఉన్నాయి ఇంటి దగ్గర, అయితే వద్దని చెప్పిండు. ఇక అట్లా సరే అని చెప్పేసి నేను ఇట్లా చూస్తున్నాను అనమాట. చూస్తుంటే ఇంట్లో ఉడవడానికి చీపురు అయితే కనిపించింది. చూసి తీసుకుంటే చెప్పిండు ఆయన వన్ థర్టీ అని చెప్పిండు, తక్కువ రాదు ఫిక్స్ రేట్ అని చెప్పిండు. సర్లే అని చెప్పేసి మేము వన్ థర్టీకి తీసుకున్నాము. ఇంట్లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, మా వీడియోను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి.